బేబీ, నేను కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను.
నువ్వు ఏ కళ్యాణ్ ఇంటికి వెళ్ళక్కర్లేదు. ఈరోజు సండే కదా, ఈరోజు మొత్తం నాతోనే ఉండాలి.
అరే ఎందుకలా చేస్తున్నావు నువ్వు? రోజు మొత్తం నేను నీతో పాటే ఉంటాను కదా.
నేను చెప్పాను కదా వెళ్ళకూడదని, వెళ్ళకూడదు అంతే.
సర్లే, నేను కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళను, వాడినే ఇక్కడికి పిలిపించుకుంటాను.
సరే, వాడినే ఇక్కడికి రమ్మని చెప్పు.
ఆ, సర్లే.
అభి, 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 అభి.
చెప్పన్నా.
అరే వదినా, అభి ఇంట్లో ఉన్నాడా?
అభి ఇంట్లో లేడన్నా.
అదేంటి, వాడు ఇక్కడ ఇంట్లో ఉన్నా అని చెప్పాడు?
బయటికి వెళ్తానని చెప్పాడు. అరే అన్నా, మీకు నా మీద నమ్మకం లేకపోతే వచ్చి చూడండి.
సరే. అభి, అభి, అభి.
నేను చెప్తే నమ్మలేదు, ఇల్లంతా వెతికారు, దొరికాడు ఎక్కడైనా?
అవును, సరే వస్తే చెప్పండి.
ఏదో తేడాగా ఉందేంటి?
A few moments later.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.